ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం సామం జామయం ఓం రాం ఓం ద్రం గణం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయన కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. శత్రు నిబర్హణం జేయవమ్మ అమ్మా అమ్మా వారాహి మమ శత్రు నిబర్హణం జేయవమ్మ. అమ్మా అమ్మా వారాహి మమ శత్రు నిబర్హణం జేయవమ్మ. అమ్మా అమ్మా వారాహి మమ శత్రు నిబర్హణం జేయవమ్మ. గమ్ముననున్న మమ్ములను గమ్ముగనున్న మమ్ములను బాధించే నరకృత్యాలను వమ్ము జేయమ్మ. గమ్ముగనున్న మమ్ములను బాధించే నరకృత్యాలను వమ్ము జేయవమ్మ. అమ్మా అమ్మా వారాహి మమ శత్రుని బర్హణం జేయవమ్మా. నెమ్మనమీయవమ్మ మాకు నిత్యానందమీయవమ్మ. నెమ్మనమీయవమ్మ మాకు నిత్యానందమీయవమ్మ. తమ్మి నేత్రాలన నీ కరుణామృతం మాపై వర్షించి రక్షించమ్మా. తమ్మి నేత్రాలన నీ కరుణామృతం మాపై వర్షించి రక్షించమ్మ. అమ్మా అమ్మా వారాహి మమ శత్రుని బర్హణం జేయవమ్మా.
క్రమ్మెడి అధముల పోగతవమ్మ, మా ననన తను తాళను గైకొనవమ్మ. క్రమ్మెడి అధముల పోకతవమ్మ, మా ననన తను తాళను గైకొనవమ్మ. ఇమ్మగు మనుగడనీయవమ్మ, ఇమ్మగు మనుగడనీయవమ్మ. నర్పవి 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 ఓం ఐం క్లీం ఐం నమః. నర్పవి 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 ఓం ఐం క్లీం ఐం నమః. అమ్మా అమ్మా వారాహి మమ శత్రుని బర్హణం జేయవమ్మ. గమ్ముననున్న మమ్ములను బాధించ నరకృత్యాలను వమ్ము జేయవమ్మ, వమ్ము జేయవమ్మ, వమ్ము జేయవమ్మ. అమ్మా అమ్మా వారాహి మమ శత్రుని బర్హణం జేయవమ్మ, మమ శత్రుని బర్హణం జేయవమ్మ, మమ శత్రుని బర్హణం జేయవమ్మ. అమ్మా అమ్మా వారాహి. అమ్మా అమ్మ వారాహి మమ శత్రుని బర్హణం జేయవమ్మ. గమ్ముననున్న మమ్ములను భరించ నరకృత్యాలను వమ్ము జేయవమ్మ. నెమ్మనమీయవమ్మ మాకు నిత్యానందమీయవమ్మ. తమ్మి నేత్రాలన నీ కరుణామృతమాపై వర్షించి రక్షించమ్మ. క్రమ్మెడి అగముల పోకతవమ్మ, మా నననతను తాళను నీ మా నననతను తాళను గైకొనవమ్మ. ఎమ్మగు మనుగడనీయవమ్మ. నర్పవి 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 ఓం ఐం క్లీం ఐం నమః. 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 మేలు చేసేవారాహి తల్లి నమః. మేలు చేసేవారాహి తల్లి నమః. మేలు చేసేవారాహి తల్లి నమః. శత్రుని బర్హణం జేయవమ్మ, శత్రుని బర్హణం జేయవమ్మ, మమ శత్రుని బర్హణం జేయవమ్మ. అమ్మా అమ్మా వారాహి మమ శత్రుని బర్హణం జేయవమ్మ.
శుభం భూయాత్. కాలం గాళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 27/6/2025 శుక్రవారం ఉదయం 10 గంటలకు రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. శత్రు నిబర్హణకు అమ్మవారిని, సర్వకార్యసిద్ధికి అమ్మవారే, సర్వ పీడలను నివారించేది అమ్మవారే. కాబట్టి ఈ యొక్క కీర్తనను ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వింటూ ఉన్నట్టయితే వాళ్లకు ఆయురారోగ్య ఐశ్వర్యాభి కలుగుతుంది, శత్రు నిబర్హణం కలుగుతుంది, శత్రు పీడ నివారణమైపోతుంది, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. తథాస్తు. స్వస్తి.